I want to share this small story. ఒక ప్రైవేట్ స్కూల్ ఉందంటండి. ఆ ప్రైవేట్ స్కూల్ విక్టోరియా అనే స్కూల్లో ఒక డిఫరెంట్ ప్రాబ్లం వచ్చిందంట. ఇది విక్టోరియా అనే స్కూల్ గ్రేట్ బ్రిటన్, యునైటెడ్ కింగ్డమ్లో ఉంది, యూకేలో ఉంది. ఆ స్కూల్లో అంతా గర్ల్స్ స్కూల్ అంట, అందరూ అమ్మాయిలే. ఆ స్కూల్లో ఒక వింతైన సమస్య వచ్చిందంట. ఆ స్కూల్లో మామూలుగా ఏ సమస్య వస్తుందండి? పిల్లలు అల్లరి చేయడమో, పిల్లలు గోల చేయడమో, లేకపోతే వాళ్ళు సరిగ్గా చదవకపోవడమో, ఏదన్నా పగలు కొట్టడమో, అందరూ కలిసి గ్రూప్గా ఫామ్ అయ్యి ఏదైనా చేయడమో తప్ప యూనిక్ సమస్య అంటే ఏమొస్తుంది స్కూల్స్లో? కానీ ఈ స్కూల్లో ఒక యూనిక్ ప్రాబ్లం వచ్చిందంట. ఆ ప్రాబ్లం ఏంటంటే, అమ్మాయిలంతా అట్ 12 ఏళ్ళు దాటిన వాళ్ళంతా లిప్స్టిక్స్ వేసుకోవడం మొదలుపెట్టారంట. దాంట్లో తప్పే ఉంది, ఈ జనరేషన్లో అందరూ లిప్స్టిక్ వేసుకుంటారు. మనం ఒకవేళ లిప్స్టిక్ వేసుకోకూడదు పాపం అని చెప్పినా ఇంట్లో వేసుకోరు, లేకపోతే మన ముందు వేసుకోరు. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర, కాలేజ్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్ దగ్గర తీసుకొని they apply it. ఈ పిల్లలు కూడా మన కల్చర్ కాదు కదండి, మనం తప్పుగా చూస్తాం. కానీ యునైటెడ్ కింగ్డమ్ కల్చర్లో, ఫారెన్లో అది పెద్ద తప్పు వాళ్ళకు వాళ్ళు భావించరు. ఆ అమ్మాయిలు మరి ఆ లిప్స్టిక్ వేసుకోవడంలో పెద్ద ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళకి స్కూల్లో వేసుకునేవారంట. స్కూల్ బాత్రూంలో పెద్ద పెద్ద అద్దాలు ఉండేవంట. అద్దాల మీదకి లిప్స్టిక్ వేసుకొని అద్దాలకి ముద్దు పెట్టేవారంట. ఒకళ్ళు ఇద్దరైతే పర్లేదు, క్లీన్ చేస్తే పోతుంది. 12 ఏళ్ళ దాటిన అమ్మాయిలు అంటే కొన్ని వందల మంది ఉంటారు, వాళ్ళందరూ ముద్దులు పెట్టేసేవారట. మొత్తం అద్దాలన్నీ లిప్స్టిక్ మరకలతో నిండిపోయేదట. పాపం ఒక ముసలాయన, జెనటర్స్ అంటారు వాళ్ళని, ఒక ముసలాయన క్లీనింగ్ చేసాడు. మనకు ఆయమ్మలు ఉంటారు కదా మన స్కూల్స్లో లేదా మన కాలేజెస్లో, అలాగా అక్కడున్న ఆయా ఒక అతను రోజు పాపం అది ఆయన ముసలోడైనా సరే కష్టపడి సంపాదించాలని రోజు అది క్లీన్ చేసుకొని బాత్రూమ్ క్లీన్ చేస్తాడు, స్కూల్ క్లీన్ చేస్తాడు, క్లాస్ రూమ్స్ క్లీన్ చేస్తాడు, ఎదురు పోర్ట్కో క్లీన్ చేస్తాడు. ఆ బాత్రూమ్కి వెళ్ళేటప్పటికి ఆ అద్దాలు చూసినప్పుడు ఓపిక నశించిపోయి, అయినా సరే నేను నమ్మకంగా చేయాలి కదా అని రోజు క్లీన్ చేస్తుంటే ఆడికి ఇంకా అతనికి పాపం ఓపిక నశించిపోయి వెళ్ళి ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చాడంట. అమ్మ, మీరు నాకు ఇచ్చేదే చాలా తక్కువ జీతం, అందులోనూ నేను ముసలోడిని, ఎంతని క్లీన్ చేయగలను, ఇంత స్కూల్ని నన్ను ఒక్కడనే క్లీన్ చేయమని నాకు చెప్పారు, అంతా నేను క్లీన్ చేస్తాను, నాకు ఈ డబల్ పని ఏంటమ్మా, తప్పు కదా అని ఆ ప్రిన్సిపల్ చెప్తే ఆ ప్రిన్సిపల్కి కోపం వచ్చి పిల్లలకి 10 సార్లు చెప్పిందంట. 10 సార్లు చెప్పేటప్పటికి వాళ్ళు ఏం చేశారంటే మానకుండా రెండో రోజు ఈసారి ఒక్కసారి ముద్దు పెట్టేవాళ్ళు 2-3 సార్లు ముద్దులు పెట్టడం మొదలుపెట్టి ఆ అద్దాలు అంతా ఇంకా నింపేశారంట. ఇంకొకళ్ళు అద్దంలో చూసుకున్న వాళ్ళ ఫేస్ కనపడకుండా చేస్తారంట. ప్రిన్సిపల్కి ఇంకా అర్థమైపోయింది, వీళ్ళు అలా చెప్తే మారరు, వీళ్ళ కళ్ళకు కట్టినట్టు పాపం ఈ ముసలతను ఎంత కష్టపడి దాన్ని క్లీన్ చేస్తాడో ప్రతిరోజు వీళ్ళకి చూపించాలి అని చెప్పి సడన్గా స్కూల్ బెల్ కొట్టిందంట. స్కూల్ జరుగుతున్న మధ్యలో ఏంటని చెప్తే అసెంబ్లీకి రండి, అందరూ ఈ బాత్రూమ్ దగ్గర రండి అంద. స్కూల్లో అమ్మాయిలు అందరూ 12 ఏళ్ళు దాటిన అమ్మాయిలు అందరూ బాత్రూంలోకి వచ్చారు. అంత కిక్కిరిసిపోయింది బాత్రూమ్ అంతా, అసలు ఖాళీ లేదు. ప్రిన్సిపల్ అక్కడ నుంచొని, పాపం ఈయన ఇలా ఇలా కష్టపడుతున్నాడు, మీకు ఏం మాత్రం జాలి దయ ఉండదా, ఎలా క్లీన్ చేస్తాడమ్మా ప్రతిరోజు అని చెప్పి చెప్తా వాళ్ళు ఏం పెద్ద బెదర్లా, ఏంటైతే అన్నట్టు చూశారంట. అప్పుడు ఈవిడ అందంట, సరే ఆయన ఎంత కష్టపడతాడో ఎలా క్లీన్ చేస్తాడో మీ కళ్ళ ముందే చూపిస్తామని చెప్పారట. సరే చూపించండి అన్నారంట. ఆయన పిలిచారు, అయ్యా మీరు ఈ అద్దాలన్నీ ఎలా క్లీన్ చేస్తారో చూపించండి అంటే ఆయన ఆ క్లీన్ చేసే బ్రష్ని తీసుకున్నాడు. బాగానే ఉంది, బ్రష్ని తీసుకున్నాడు. ఒక డోర్ ఓపెన్ చేశాడు. డోర్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కమోడ్ ఉంది. కమోడ్ నీటిలో ముంచి దాన్ని బాగా ముంచి అద్దాన్ని తుడడం మొదలుపెట్టారంట. ఆ కమోడ్ నీళ్ళతో తుడిచేటప్పటికి అమ్మాయిలందరికీ వాంత్ ఫీలింగ్ వచ్చేసింది. కొంతమంది అయితే అమ్మాయిలు స్కూల్లో అసలే ఓవర్ యాక్షన్ ఎక్కువ, కొంతమంది అమ్మాయిలకి వెంటనే వామిటింగ్ ఫీలింగ్ వచ్చి చెవులు మూసుకొని, ఓ మేము చూడలేకపోతున్నాం, చాలా భయంకరంగా ఉందని చెప్పి వాళ్ళంతా అది విడిచిపెట్టి వెళ్ళిపోయారట. బాత్రూమ్ నుంచి పారిపోయారంట కొంతమంది అమ్మాయిలు. మామూలుగా అలా క్లీన్ చేసి ఉండడు, కానీ వాళ్ళకి పరీక్షించాలి, వాళ్ళ వేస్ని మార్చుకోవాలంటే కొన్నిసార్లు కఠినంగా ఉండాలని చెప్పి ఆ కమోడ్ నీళ్ళతో అద్దాన్ని క్లీన్ చేసేటప్పుడు వాళ్ళకి అర్థమైంది, ఓ ఈ చెడ్డ నీళ్ళతోన క్లీన్ చేస్తున్నారు, మేము దాన్ని ముద్దు పెడుతున్నాం అని చెప్పి వాళ్ళకే వికారం వచ్చేసి మరలా ఎప్పుడు ఆ అద్దాన్ని చేత్తో కూడా ముట్టుకోలేదంట అమ్మాయిలు ఎవరు. వెళ్ళేవారు బాత్రూమ్ చేతులు శుభ్రంగా కడుక్కొని వచ్చేసేవారు, కానీ అద్దాన్ని వేలుతో కూడా ముట్టుకోలేదంట. మనం కూడా అంతే కదండి, మనం చేసే తప్పులు కనుక మనకి బయలు వెల్ల చేయకుండా ఇది నీ జీవితం అనే దేవుడు నిన్ను పరీక్షించకుండా నీకు ఎన్నిసార్లు హెచ్చరించినా సరే, వాక్యంలో ఎన్నిసార్లు నువ్వు అలా చేయకూడదని చెప్పినా సరే, దైవజనులు చెప్పినా సరే, గురువులు చెప్పినా సరే, తల్లి చెప్పినా సరే, తండ్రి చెప్పినా సరే, మనం మారకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే ఒక్కసారి దేవుడు ఏదో ఒక రూపంలో కఠినంగా అయినా సరే దెబ్బ కొడతాడంట. తేరుకోలేని దెబ్బ ఒకసారి కొడతాడంట. అప్పుడు ఖచ్చితంగా మనం మారిపోతాం. కానీ ఆ దెబ్బ తగలక మునిపే మన మార్గం కనుక మనం మార్చుకొని ఆయన మార్గంలో మనం నడిచినట్లయితే మన జీవితాన్ని అద్భుతమైన రీతిలో మారుస్తాడంట, పరిశుభ్రంగా ఉంచుతాడంట. హల్లెలూయా. అలాగనే.